మూడోది, మీ రిపోర్ట్ల ప్రకారంగా ఆత్మకూరులో దాదాపు ప్రతిరోజు నూట యాభై బండ్లు ఇసుక దందా జరుగుతుందని చెప్పేసి క్లియర్గా రిపోర్ట్ కూడా చూపించారు. ఏ ఏ క్వారీ నుంచి జరుగుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి పోతుంది, బెంగళూరా, చెన్నైయా, మిగతా డిస్ట్రిక్ట్లా అని చెప్పేసి దానికి ఎంత రేటు కూడా ప్రకటించారు. ఆ ప్రకటించిన రేటు ప్రకారం, మీరు చెప్పిన సంఖ్యల ప్రకారం అంటే ఆత్మకూరు మాఫియా డాన్లకి దాదాపు ప్రతిరోజు ముప్పై నుంచి యాభై లక్షల సంపాదన ఆయాదం జరుగుతుందని చెప్పేసి లెక్కలైతే పెద్ద కష్టం కాదు. నూట యాభై బండ్లు, బండికి ఎంత ఆదాయం వస్తుంది అనేది చూసుకుంటే వాళ్ళ సంపాదన దాదాపు ముప్పై నుంచి యాభై లక్షలు ప్రతిరోజు జరుగుతుందని చెప్పేసి లెక్కేయచ్చు. ఇన్ని విషయాలు బయటకు వచ్చిన తర్వాత ఇవన్నీ ఈరోజు ఈ గత నాలుగు రోజుల్లో మీడియా ద్వారా వచ్చిన రిపోర్ట్ల ప్రకారంగా ఎవరైనా కానీ, నేను ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేను కాబట్టి, ఆత్మకూరు మా ఊరు కాబట్టి మాకు కూడా డౌట్లు వస్తాయి కదా. అంటే వీళ్ళు ఈ వాళ్ళ తలరాత తుండిందా, లేకపోతే ఈ ఆత్మకూరులో ఉండే మాఫియా డాన్లు వాళ్ళు తయారు చేసిన విషాదమా? ఆ రోజు వాళ్ళు ఇల్లీగల్ మైనింగ్ చేయకుండా ఉంటే ఈ విషాదం జరుగుండేదా? అక్టోబర్ ఫిఫ్టీన్ దాకా అసలు ఏ నది నుంచి మట్టి ఎత్తకూడదని చెప్పి ఎన్జీటీ బ్యాన్ ఉంది. అట్లాంటి బ్యాన్ కూడా పట్టించుకోకుండా ఆ రోజు పెరుమాలపాడు పెన్నా నుంచి ఎత్తడం జరిగింది. ఆ రోజు ఆ బ్యాన్ పాటించుంటే ఈ ఏడు మంది చనిపోయి ఉండేవాళ్ళ. ఆ రోజు ఓవర్లోడ్ ఓవర్లోడ్ లేకుండా బండి నడుపుంటే కంట్రోల్ ఉండేదా బండికి? ఇంత ఘోరం జరగకుండా ఉండేదా?